డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ యొక్క గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో, ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్లో పనిచేసినటువంటి అధికారులు చాలా బాగా, చాలా ప్రొఫెషనల్గా, చాలా కష్టపడి పనిచేస్తారనేది మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది. ఆ పేరుని కూడా మీరు నిలిపించుకున్నారు. ఇంకా మంచి పేరు మీరు అందరూ కూడా తెచ్చుకున్నారు. చాలామంది అధికారులకి మంచి కమెండేషన్స్ కూడా వచ్చినాయి. మంచి సర్వీస్ మీదే గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ కెపాసిటీని వాళ్ళు పెంచుకున్నారు. సో ఈ విధంగా ముందు ముందు కూడా మీరందరూ కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలి. మన ఒక కమిషనరేట్కి, మన ఒక యూనిట్కి మనకు ఉన్నటువంటి రెప్యుటేషన్ మనము నిలిపించుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా పనిచేస్తారనేది నాకు నమ్మకం ఉంది. సో ప్రత్యేకంగా ఈ యొక్క సందర్భంలో అందరూ కూడా ఒకేసారి ఉంటున్నారు కాబట్టి ఒక మాట నేను చెప్తున్నాను. సో ఈ డ్యూటీ మైండెడ్నెస్ ఏదైతే మీరు ఆల్రెడీ చేస్తున్నారో, దాంతో మీరు పని చేస్తున్నారో, అదేవిధంగా మీరు ముందుకెళ్ళాలని ఒక సందర్భంగా కోరుచున్నాను. రెండో శబ్దం అనేది కరేజ్. ఈ ఒక యూనిఫామ్ వేసుకుంటామంటే ఈ సమాజంలో ఉన్నటువంటి